ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ మహాదేవాయ నమః. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో shankara. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలు. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలు. కార్తీక మాసం వచ్చినప్పటి నుంచి అందరూ కూడా ఎంతో చక్కగా భక్తి శ్రద్ధలతో నోములు వ్రతాలు గావిస్తూ ఉన్నారు. చక్కగా పూజలు పునస్కారాలన్నీ కూడా తెల్లవారినే లేచి శ్రద్ధగా తలస్నానం ఆచరించి ఇంట్లో దేవీ దేవతలకు దీపం పెట్టడమే కాకుండా ఇంటి బయట కూడా దీపారాధన చేస్తూ దీపారాధన మాసం నిర్వహిస్తూ ఉన్నారు. అటువంటి ఈ కార్తీక మాసానికి ఎంత ప్రత్యేకత అయితే ఉన్నదో ఈ మాసానంతరం వచ్చే తొలి పాడ్యమికి కూడా అంతే ప్రత్యేకత ఉంది అని చెప్తున్నాయి పురాణాలు. ఈరోజు ఆ విశిష్టత గురించి మనం వర్ణించుకుందాం. కార్తీక అమావాస్య తెల్లవారున వచ్చే పాడ్యమిని పోలిపాడ్యమి అంటారు. ఆ పొలి పాడ్యమికి ఆ పేరు ఏ విధంగా వచ్చింది? పురాణాల్లో ఇంత ఆసక్తికరంగా ఈ పులి గురించి చెప్పడానికి కారణం ఏమిటి? ఈ పోలిపాడ్యమి రోజు ఏ విధమైన నియమనిష్టలతో పూజా పునస్కారాలు గావించాలి అనేవన్నీ కూడా వివరంగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పాడ్యమికి ఎంతో విశిష్టత ఉంది అని చెప్పుకున్నాం కదా. మరి ఆ పాడ్యమి రోజు ఏ విధంగా పూజలు పునస్కారాలు కావించాలి అనే విషయాల్ని ముందు తెలుసుకొని ఆ తర్వాత ఈ పొలి ఎవరు, ఎందుకు ఈ విధంగా ఆమెకి ఆమె పేరు మీద polipadyami అని వచ్చింది, ఈ poliswargam కథ ఏమిటి అనేది వివరంగా చెప్పుకుందాం. కార్తీక మాసంలో వచ్చే అమావాస్య మరునాడు వచ్చే పాడ్యమిని పొలి పాడ్యమిగా పిలుస్తూ ఉంటారు. ఈరోజు మనం ఇన్ని రోజులు కార్తీక మాసంలో చేసిన దీపారాధనకి ఎటువంటి ఫలితం అయితే లభిస్తుందో ఈ ఒక్క polipadyami రోజు చేసే దీపారాధనకి అంతటి ఫలితం లభిస్తుంది అని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఎంతటి పవిత్రమైనది ఈ రోజంటే ఆ రోజు వెలిగించే దీపారాధనతో స్వయంగా దేవదూతలే వచ్చి స్వర్గప్రాప్తి కల్పించారంట పొలికి. మరి అంతటి పవిత్రమైన ఈ రోజున ఏ విధంగా పూజ నిర్వహించాలయ్యా అంటే తెల్లవారుజామునే లేచి స్నానం ఆచరించి చక్కగా ఇంట్లో దేవీ దేవతలకు దీపారాధన చేసుకున్న తర్వాత ఒక అరటి దొప్పని తెప్పించుకొని దానిలో దీపం వెలిగించి నీటిలో వదలాలంట. నదీ స్నానం చేస్తే ఎంతో మంచిది. ఈరోజు అందరికీ నదీ స్నానం చేసే అవకాశం లభించదు కనుక మీ ఇంట్లోనే చక్కగా చన్నీటితోటి స్నానం చేసి ఒక చిన్న టబ్బు లాంటి దాన్ని తీసుకొని, స్టీల్ గిన్నె ఏదో ఒకటి తీసుకొని దానిలో అరటి దొప్పలో 30 ఒత్తులు, ఈ 30 రోజులు మీరు కార్తీక మాసంలో దీపారాధన కానీ చెయ్యనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఒక్కరోజు ఆ 30 రోజుల పరిహారం కూడా చేసుకోవచ్చంట. అది ఏ విధంగా అయ్యా అంటే 30 ఒత్తుల్ని ఒక కట్టగా చేసి నేతితో ఆ ఒత్తులన్నింటినీ కూడా తడిపి ఈ అరటి దొప్పలో వెలిగించి ఆ అరటి దొప్పని నీటిలో వదిలి 3 సార్లు ముందలకి తోస్తూ పొలి పేరు తలుచుకుంటూ ఆ shankara ఉణ్ణి స్మరిస్తూ ఆరాధిస్తే గనక స్వర్గద్వారాలు తెరుచుకుంటాయి అని చెబుతున్నాయి పురాణాలు. కుదిరిన వారు తెల్లవారుజామునే ప్రాతకాలం లేచి చక్కగా నదీ స్నానంలో స్నానం ఆచరించి నదిలో అక్కడే తర్పణం వదిలి అరటి దొప్పలో నేతి దీపం వెలిగించి వదిలిపెట్టి ఆ శివనామస్మరణ చేసుకోవాలి అని చెప్తారు. ఆ విధంగా చేసుకొని ఆ నదీమాతని పసుపు కుంకుమ పూలతో పూజించాలంట. మరి నదీ స్నానం చేసిన వాళ్ళంటే పసుపు కుంకుమతో నదిలో పూజ జరిపిస్తున్నారు. మరి నదికి వెళ్ళని వాళ్ళు ఏ విధంగా చెయ్యాలయ్యా అంటే, మీరు ఇంటి లోపలే మీరు పెట్టుకున్నారు కదండి, ఒక బాంటీ కానీ గిన్నె కానీ బేషన్ కానీ, దాంట్లో నీళ్లు పోసారు కదా, ఆ నీటిని గంగే చ యమునే చేవ గంగా నర్మదా సరస్వతి జలాస్మిన్ సన్నిధం కురు అని చెప్పేసి సర్వనదులు ఆ నీటిలోకి ప్రవేశించాలని మంత్రం జపిస్తూ అందులో కొద్దిగా అక్షితల్ని వదిలి పసుపు కుంకుమని వదిలి ఆ గంగాదేవిని స్మరిస్తూ పూజ నిర్వహించాలి ముందుగా. అది నిర్వహించిన తర్వాత ఈ అరటి దొప్ప ఏదైతే ఉందో ఆ అరటి దొప్పలో ఈ నేతి దీపాన్ని పెట్టి వెలిగించి దాన్ని ముందుకు వదులుతూ శివనామస్మరణ చేస్తే కైలాస ప్రాప్తి లభిస్తుంది అని చెప్తున్నాయి పురాణాలు.
పొలి దీపాన్ని నీటిలో వదిలిన తర్వాత 3 సార్లు ఆ దీపాన్ని ముందుకు తోస్తూ నమస్కారం చేసి తర్వాత ఈ పొలి కథ గురించి వినాలంట. అది విన్న తర్వాత మీకు ఈ పూజా ఫలం అనేది లభిస్తుంది అని చెప్తుంది ఈ పురాణం. ఈరోజు దీపం వెలిగించి ఈ పొలి కథ ఎవరైతే వింటారో వాళ్ళకి ఇక్కడ ఉన్నంతకాలం కూడా సర్వ దుఃఖాలన్నింటినీ హరింపజేసి సుఖ సంతోషాల్ని కల్పిస్తాడంట ఆ పరమేశ్వరుడు. ఆ పైన తదనంతరం ఎప్పుడైతే కాలగమనం ప్రకారం కాలం చేసిన తర్వాత వాళ్ళ కోసం ఆ దేవదూతలే స్వయంగా వచ్చి స్వర్గద్వారాన్ని తెరిచి స్వర్గప్రాప్తి కల్పిస్తారు అని చెప్తున్నారు. అందుకే ఈరోజు polipadyami రోజు దీపం వెలిగిస్తే స్వర్గద్వారాలు తెరుచుకుంటాయి అంటారు. స్వర్గద్వారాలు తెరుచుకుంటాయి అంటే మీరు దీపం వెలిగించగానే స్వర్గద్వారాలు తెరుచుకోవండి. దీపం వెలిగించి ఈ polipadyami యొక్క కథ మొత్తం విని పూజా పునస్కారాలన్నీ గావించి ఆ shankara ని తలుచుకుంటే మీ తదనంతరం కాలగమనంలో కాలచక్రం కదిలిన తర్వాత మీరు కాలం చేసిన తర్వాత ఆ స్వర్గప్రాప్తి అనేది లభిస్తుంది. అంతేగాని స్వర్గప్రాప్తి లభిస్తుంది అంటున్నారు అంటే మేము ఈ పూజ చేస్తే ఇక ఉండమా అండి అంటే అదేమీ లేదండి. ఏదైతే మీరు పూజలు చేశారో మీ పునస్కారాల్ని మెచ్చి ఆ దేవీ దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించి మీ దుఃఖాలన్నీ హరించి సుఖ సంతోషాల్ని పొందేటట్టుగా ఈ జన్మలో అంతా కూడా మీకు అంతా మంచి జరిగేటట్టు చూస్తూ మీరు ఈ జన్మని చాలించిన తర్వాత స్వర్గప్రాప్తి లభించేటట్టుగా స్వర్గాల ద్వారాలన్నీ తెలుసుకొని ఆ దేవదూతలే వచ్చి మిమ్మల్ని ఆహ్వానిస్తారంట. అంతటి ప్రాముఖ్యత కలిగిన రోజండి ఈ polipadyami అనేది. కార్తీక మాసం అంటేనే అందరికీ దీపాలు గుర్తుకొస్తాయి. ఏ ఇంట చూసినా ఏ దేవాలయం చూసినా కూడా దీపాలు వెలుగుతూ ఉంటాయి. ఈ కార్తీక మాసంలో దీపం యొక్క ప్రాధాన్యత తెలిసినదై పొలి అనే ఒక ఆవిడ ఉండేదంట. భక్తికి నిదర్శనంగా కనిపించే poliswargam కథ గురించి పురాణాల్లో ఎంతో ప్రాచుర్యం ఉంది. మనస్సులో భక్తి ఉండాలే కానీ ఎన్ని ఆక్షణలు ఉన్నా గుప్పెడంత భక్తితో స్వర్గప్రాప్తి లభిస్తుంది అని తెలియజేసే కథే ఈ poliswargam కథ. ఈ కథ విన్న వాళ్ళకి సమస్త దుఃఖాలు తొలగిపోయి చక్కని సంతోషం లభిస్తుందంట. ఆ సంతోషమే స్వర్గద్వారాల్ని తెరిపిస్తుంది అంట ఈ పురాణాలు. మరి అటువంటి poliswargam కథ గురించి ఇప్పుడు చెప్పుకుందాం.
పూర్వం రోజుల్లో, ఇప్పుడంటే ఎవరికి వాళ్ళు సపరేట్గా ఫ్లాట్లలో ఉండిపోతున్నారు కానండి, పూర్వం రోజుల్లో అన్నీ కూడా ఎక్కువగా ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. అటువంటి ఓ కుటుంబంలో కోడల పేరే ఈ పొలి. కృష్ణా తీరంలో నివసించే ఓ కుటుంబంలో ఆఖరి కోడలుగా వచ్చిందంట ఈ పొలి అనే ఆవిడ. ఆ కుటుంబంలో అత్త, మామ, ఐదుగురు కొడుకులు, వారి కోడళ్ళు ఉండేవారంట. ఆ ఐదుగురు కోడళ్లతో ఆఖరి కోడలి పొలి అంటే అత్తకి ఏమాత్రం ఇష్టం ఉండేది కాదంట. అత్తగారు ఆమెకి భక్తి శ్రద్ధలు ఎక్కువే, కానీ ఆమెని మించిన భక్తురాలు ఎవరు లేరు అనుకుంటూ ఉండేదంట. అటువంటి వారు ఎవరన్నా ఉన్నా ఆమెకి వాళ్ళంటే ఈర్ష్యగా ఉండేదంట. ఈ పొలి అనే అమ్మాయి చిన్నప్పటి నుంచి కూడా భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండేదంట. ఆమె కన్నా ఎక్కువ భక్తిగా పూజలు చేస్తూ ఉండటంతో ఈ అత్తగారికి ఆమంటే పడటం కాకుండా ఆమంటే కోపం పెరిగిపోయిందంట. నలుగురు కోడల్ని చక్కగా చూసేదంట. వాళ్ళంతా ఈమె మాటిని ఈమె చెప్పినట్టుగా పాటించేవారు. పొలి మాత్రం ఎప్పుడు భక్తి శ్రద్ధలతో పూజలు పునస్కారాలు అంటూ ఉండేదంట. అత్తగారు చెప్పిన మాట అంతా విన్నప్పటికీ, అన్ని పనులు చేసినప్పటికీ ఈమె భక్తి మార్గాన్ని అనుసరిస్తూ ఉండేది. కానీ మిగిలిన నలుగురు కోడళ్ళు కూడా అత్తగారు ఏది చెప్తే అది మాత్రమే చేసేవాళ్ళు. దాంతో ఆ నలుగురు కోడళ్ళని ప్రేమగా చూసుకునే అత్తగారు పొలిని మాత్రం నానా ఇబ్బందులు పెడుతూ ఉండేదంట. ఎప్పుడూ సాధిస్తూ వేధింపులు చేస్తూ ఉండేదంట. ఇంటి చాకరీ అంతా ఆమె మీదే పడేసేవారు. పొలి అంటే అత్తగారికి ఎందుకు ఇష్టం ఉండేది కాదంటే, ఆమెకి చిన్నప్పటి నుంచి పూజలంటే ఇష్టం. ఈ పొలి అనే ఆవిడికి చిన్నప్పటి నుంచి పూజలంటే ఇష్టం అంట. అత్తింటికి వచ్చినా పూజలు చేసుకునేది. కానీ అది అత్తకి ఏమాత్రం ఇష్టం ఉండేది కాదు. కారణం, తనకి తానే పెద్ద భక్తురాలుగా భావించేదంట. తనను మించిన భక్తురాలు ఎవరూ లేరు, నేనే సర్వ పూజలు చేస్తూ ఉంటాను కాబట్టి నేనే పరమ భక్తురాలిని అనే అహం ఉండేదంట ఆవిడికి. తాను మాత్రమే పూజలు చేయాలి, ఇంట్లో వేరే ఎవరూ చేయకూడదు, ఆ భక్తి మార్గాన్ని నేనే నేర్పించాలి మిగిలిన వాళ్ళకి తప్ప నాకన్నా గొప్పగా ఎవరు పూజలు చేయకూడదు అనే విధంగా ఉండేదంట ఆమె మనస్తత్వం. అలా పూజలు చేసే కోడలు పొలంటే ఆమెకు అస్సలు ఏమాత్రం ఇష్టం ఉండేది కాదంట. కానీ అత్తగారికి చాటుగా పొలి తన పూజలు భక్తి శ్రద్ధలతో చేసుకునేదంట. ఇన్ని ఇబ్బందులు పెట్టినా అత్తగారి ముందు కనిపించకుండా అత్తగారు లేని సమయంలో చూసుకొని ఆమె పూజలు వ్రతాలన్నీ ఆమె సాధారణంగా చేసుకుంటూ ఉండేదంట.
తనకు అందుబాటులో ఉండే పదార్థాలతోటే పూజలు చేసుకునేదంట. అత్తగారంతా అట్టహాసం చేసి గుడులు గోపురాలు తిరుక్కుంటూ చక్కగా నగలు ఆభరణాలు ధరించి పూజలు చేస్తూ ఉంటే ఈ పొలి మాత్రం తనకి దొరికిన వాటితోటే శ్రద్ధగా భక్తితో పూజలు చేస్తూ ఉండేదంట. కార్తీక మాసంలో అందరూ దీపాలు పెట్టుకుంటూ చక్కగా పూజలు చేసుకుంటూ ఉంటే ఈ పొలికి మాత్రం దీపం పెట్టుకునే అవకాశం కూడా లేకుండా అత్త పొలికి ఏమాత్రం అందనిచ్చేది కాదంట. దీపం పెట్టుకునేందుకు నెయ్యి కానీ నూనె కానీ ఒత్తులు కానీ ఏవీ అందుబాటులో లేకుండా చేసేదంట. కానీ కార్తీక మాసంలో చిన్న కోడల్ని ఇంట్లోనే ఉండమని పెద్ద నలుగురు కోడల్ని తీసుకొని కృష్ణానదికి వెళ్ళి స్నానం చేసి దీపాలు వెలిగించి తిరిగి వచ్చేదంట అత్తగారు. చూసారండి, ఆ నలుగురు కోడళ్ళు ఆమె చెప్పినట్టు వింటారు. వాళ్ళు ఆమె చెప్తేనే చేస్తారు, లేకపోతే ఏ పూజలు పునస్కారాలు చేయరు. అందుకని వాళ్ళ నలుగురిని చక్కగా చూసేది. ఈ కార్తీక మాసం పుణ్యం అంతా ఆమెకి ఆమె నలుగురు కోడళ్ళకి మాత్రమే రావాలి, పొలికి ఏమాత్రం రాకూడదనే ఒక దుర్బుద్ధితో ఈ పొలికి దీపారాధన చేసుకోవడానికి కానీ పూజ చేసుకోవడానికి కానీ ఎటువంటి వస్తువుల్ని దగ్గర లేకుండా చేసేదంట. నూనె కానీ నెయ్యి కానీ పత్తి కానీ దీపాలుగా వెలిగించుకోవడానికి కావాల్సిన ఒత్తి కానీ ఏది అందుబాటులో లేకుండా చేసేదంట. కానీ ఆమె మాత్రం చిన్న కోడల్ని ఇంట్లోనే ఉండమని పనులన్నీ ఆమెకు చెప్పేసి పెద్ద కోడళ్ళను నలుగురిని తీసుకొని కృష్ణానదికి వెళ్ళి స్నానం చేసి చక్కగా దీపాలన్నీ వెలిగించి వచ్చేదంట. పొలి మాత్రం వాళ్ళ అత్తగారు ఎన్ని కష్టాలు పెట్టినప్పటికీ ఇంట్లో ఉన్న చాకిరంతా చేసుకుంటూ ఆమెకి దొరికిన వాటితోటే దీపారాధన చేస్తూ ఉండేదంట. పెరట్లో ఉండే చిన్న పత్తి చెట్టు నుండి కాసింత పత్తి తీసుకొని దానితోటి ఒత్తి చేసి తెల్లవారుజామునే మజ్జిగ చేసిన చల్లకవ్వానికి ఉన్న ఆ కొద్దిపాటి వెన్నతోటే ఆ తులసి కోట ముందు దీపం వెలిగించుకునేదంట. నదికి వెళ్ళిన అత్తగారు తిరిగి వచ్చేసరికి దీపం పెట్టడం పూర్తి చేసుకొని ఆ దీపం అత్తకి కనిపించకుండా దాన్ని ఒక వెదురు బుట్ట కింద దాచిపెట్టేదంట. అంతే కదండి, అత్తకి ఏమో పూజ చేయడం అంటే ఇష్టం లేదు. ఏమో ఏదో తిప్పలు పడి ఏదో విధంగా పూజ చేసుకున్నా కూడా అది ఆమె కంటపడ్డదంటే ఏమన్నా నానా విధంగా హింసించేదంట. అందుకని ఆ ఇబ్బందులు ఏమీ తలెత్తకుండా ఉండాలనే ఉద్దేశంతో పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కొద్దిగా పత్తి తీసుకొని ఆ పొద్దున్నే మజ్జిగని చిలుకుతూ ఉంటారండి ఇళ్లల్లో. అందరూ కూడా మజ్జిగని తోడేసుకుంటాం, పెరుగు తోడేసుకుంటాం కదా. ఆ పెరుగుని మజ్జిగ చేసి కవ్వంతో చిలికి వెన్నను తీస్తూ ఉంటారంట. ఆ వెన్నని వాడితే మళ్ళీ వాళ్ళ అత్తగారు అది ఎందుకు వాడావంటుంది. అందుకని అలా వాడకుండా ఆ కవ్వానికి అంటి ఉన్న కొద్దో గొప్ప వెన్నను తీసుకొని ఆ ఒత్తికి ఆ వెన్నను అంటించి దానితోటే దీపం వెలిగించేదంట మహాతల్లి. అలా తులసికోట ముందు దీపం వెలిగించి ఆ వెలిగించిన దీపం కూడా నదీ స్నానం చేసిన అత్తగారు తిరిగి వచ్చినప్పుడు కనిపిస్తే ఏడ హింసిస్తుందో అనే ఉద్దేశంతో ఆమెకి కనిపించకుండా ఒక వెదురు బుట్ట కింద దాచిపెట్టేదంట. ఈ విధంగా కార్తీక మాసం మొత్తం కూడా ఆమె దీపారాధన చేసుకుంటూ పూజలు పునస్కారాలు చేసుకుంటూ ఉండేదంట. అక్కడే ఉన్న ఒక బావి దగ్గర స్నానం చేసేసి ఒత్తితోటి తనకి దొరికిన గింతంత పత్తితోటి ఒత్తి చేసుకొని ఆ కవ్వాని గంటి ఉన్న ఆ కొద్దో గొప్ప వెన్నను పూసి దీపం వెలిగించుకునేది. ఇక్కడ భక్తి శ్రద్ధలతో చేసేది ఆమె ఏమి చేసినా కూడా, ఏ వస్తువు లేకపోయినా, ఏది ఇబ్బందులు ఏమీ ఆమెకి దొరకనీయకుండా చేసినా కూడా భక్తి శ్రద్ధలతో పూజ చేసేది. నైవేద్యం పెట్టడానికి ఏమందనిచ్చేవాళ్ళు కాదు. ఆమెకి పూజలు పునస్కారాలు చేసుకోవడానికి పూలు కానీ ఇవి కానీ ఏమీ ఉండనిచ్చేవాళ్ళు కాదు. అయినా కూడా తన భక్తియే ప్రధానమైన తెలిసి ఆ భక్తితో ఈ దీపాన్ని వెలిగిస్తూ కార్తీక మాస వ్రతాన్ని చేసిందంట ఈ పొలి. అలా చేస్తూ ఉన్న పొలికి కార్తీక మాసం చివరి రోజు అమావాస్య రోజు తెల్లారి మార్గశీర్ష అమావాస్య వచ్చిందంట. కార్తీకం చివరి రోజున కూడా అత్తాకోడళ్ళు నదీ స్నానానికి వెళ్ళారంట. పట్టు చీరలు కట్టుకొని దర్పంగా నగలన్నీ అలంకరించుకొని వాళ్ళు నదీ స్నానానికి వెళ్తూ ప్రతిరోజు లాగానే ఎటువంటివి అందుబాటులో లేకుండా చేసి పొలికి ఆమె దీపారాధన చేసుకోవటానికి వీలు లేకుండా చేసి వెళ్ళారంట. పైగా వెళ్తూ వెళ్తూ ఇంట్లో ఉన్న చాకిరంతా వచ్చేసరికి అన్నీ పూర్తి చేయాలని చెప్పి ఆదేశించి వెళ్ళారంట. ఆమెకి సమయం దొరికితే పూజ ఎక్కడ చేసుకుంటుందో అనే ఉద్దేశంతో ఇంట్లో పనులన్నీ మేము తిరిగి వచ్చే వరకు మొత్తంగా ముగించాలి అని చెప్పి ఆజ్ఞాపించి వెళ్ళారంట. పొలి దీపం వెలిగించుకునే తీరిక కూడా లేకుండా చేయడానికి రోజూ కంటే ఎక్కువ పనులు కూడా అప్పగించి మరి వెళ్ళారంట వాళ్ళు. ఏమన్నా కొంచెం సమయం దొరికినా ఆమె దీపం వెలిగించుకుంటుంది, పుణ్యం ఏడా వస్తుందో అనే ఉద్దేశంతో రోజు ఆమెకి అప్పగించే పనుల కన్నా కూడా ఇంకాస్త ఎక్కువ పనులు అప్పగించి మరీ వెళ్ళారంట. మేము వచ్చేసరికి ఈ పనులన్నీ ముగించాలి అని ఆజ్ఞాపించి వెళ్ళారంట.
పొలి మాత్రం మనస్సు నిండా భక్తిభావంతో ప్రతిరోజులాగానే వెలుగు రాకుండానే ఇంటి పనులన్నీ చకచకా పూర్తి చేసుకుని పెరట్లో ఉన్న బావి వద్ద స్నానం చేసి కార్తీక దీపాన్ని వెలిగించిందంట. అలా ప్రతిరోజు పొలి భక్తి శ్రద్ధలతో దీపాలు వెలిగించే పొలి భక్తికి దేవతలంతా కూడా ముచ్చటపడ్డారంట. ఆహా, భక్తి తప్ప దర్పం లేని ఈ భక్తిరాలు నిజంగా ధన్యురాలు అని దీవించారంట. ఆమె భక్తికి సంతసించిన ముక్కోటి దేవతలు ఆమెని బొందుతో స్వర్గానికి తీసుకువెళ్లేందుకు ఒక పుష్పక విమానాన్ని పంపించారంట. స్వర్గం నుంచి దిగివచ్చిన ఆ పుష్పక విమానాన్ని చూసిన పొలి ఎంతో ముచ్చటపడిందంట. భక్తితో ఆ శివకేశవులకు దండం పెట్టుకొని విమానం ఎక్కసాగిందంట. అలా 1000 కాంతుల వెలుగుతో పుష్పక విమానం చూసిన ఆమె అత్తా తోటి కోడళ్ళు ఆశ్చర్యపోయారంట. ఈ అత్తా కోడళ్ళు ఎవరైతే నదీ స్నానానికి వెళ్ళారో వాళ్ళు అక్కడ నదిలో స్నానం చేసి అందరి ముందు గొప్పలు పోతూ దీపం వెలిగించేసి తిరిగి వెనక్కి వచ్చారంట. ఇంకేముంది, వెనక్కి తిరిగి వస్తూనే 1000 కాంతుల వెలుగుతో పుష్పక విమానం కనిపించిందంట వాళ్ళకి. ఆహా, మనం భక్తి శ్రద్ధలతో పూజలు చేశామని ఆ దేవుళ్ళు మనల్ని ఆశీర్వదించడానికి, మనల్ని తీసుకుపోవడానికే ఈ పుష్పక విమానాన్ని పంపించారు అని తెలిసారంట ఆ అత్తాకోడళ్ళు. కానీ ముందుకు వచ్చి చూస్తే వాళ్ళు ఎక్కడానికి పంపించారనుకున్న పుష్పక విమానంలో ఈ పులి కూర్చొని ఉందంట. అది చూసి వీళ్ళు ఎంతగానో ఆశ్చర్యపోయారంట. తమ కోసమే వచ్చిందని చూసి మురిసిపోయారు. కానీ అందులో పులి ఉండటం చూసి ఆశ్చర్యపోయారు. ఆమెతో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనే ఆశతో వారంతా పులికాళ్ళు పట్టుకొని వేలాడారంట. ఈ పుష్పక విమానం ఏదైతే వచ్చిందో పులిని తీసుకెళ్ళడానికి, అది కొద్దిగా ఎగరడం మొదలైంది. వీళ్ళ కోసం వచ్చిందనుకున్నారు, ఆ భ్రమలో ఉన్నారు ఎంతసేపు. కానీ ఆ విమానం చూస్తే వెళ్ళిపోతుంది. ఎలాగైనా వీళ్ళు కూడా పులితో పాటు స్వర్గానికి వెళ్ళాలనే ఉద్దేశంతో ఆమె కాళ్ళు పట్టుకొని వేలాడారంట. కానీ వారు చేసే పూజలో భక్తి లేదు, చిత్తశుద్ధి లేదు, కేవలం దర్పం ఆర్భాటం మాత్రమే ఉంది. అది గ్రహించిన దేవతలు వారికి స్వర్గప్రాప్తి లభించలేదు అని చెప్పారంట. అదే విషయాన్ని వారికి తెలియజేశారు దేవతలు. పొలికి ఉన్న నిష్కల్మషమైన మనసు భక్తి వల్లే స్వర్గప్రాప్తి లభించిందని, మీకు ఆ అర్హత లేదని తేల్చి చెప్పారంట దేవతలు. పొలికి స్వర్గానికి తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళని మాత్రం అక్కడే వదిలేశారు.
అలా పులి మహాభక్తురాలిగా అయి భక్తి ఉంటే ముక్తి లభిస్తుందని నిరూపించింది. ఆ విధంగా ఆ రోజు నుంచి నేటి వరకు కూడా ఆ పాడ్యమి రోజు ఏ రోజైతే ఆమెకి స్వర్గప్రాప్తి లభించిందో ఆమె పేరు మీద ఆ పాడ్యమిని polipadyami అని పిలుస్తూ ఉన్నారంట. భక్తి శ్రద్ధలతో కానీ పూజ చేస్తే ప్రతి ఒక్కరికి కూడా స్వర్గం లభిస్తుందని దేవతలు దీవించారంట. పులి కథని విని పులిలాగా భక్తితో ఎవరైతే పూజని నిర్వహిస్తారో వాళ్ళందరికీ కూడా స్వర్గద్వారాలు తెరుచుకుంటాయని చెప్పి పురాణ ఇతిహాసాలు ఈ విధంగా చెప్తున్నాయి. ఈ నెల రోజులు కార్తీక మాసంలో ఏ విధమైన కారణాల వల్లైనా మీరు పూజలు లోపాలు కానీ పూజ చెయ్యలేకపోయి కానీ ఉంటే అది ఈరోజు మీరు భక్తి శ్రద్ధలతో ఈ polipadyami రోజు దీపాన్ని వెలిగించి మీ యొక్క దోషాలన్నీ తొలగించుకోవచ్చు అని చెప్తారు పెద్దవాళ్ళు. అందుకని ఈ నెల రోజులు కానీ దీపారాధన చేసే వీలు మీకు కలిగి ఉండకపోయినా 30 ఒత్తులు నెల రోజుకు ఒక ఒత్తు చొప్పున 30 ఒత్తుల్ని కూడా ఈరోజు కలిపి అరటి దొప్పలో వెలిగించి నీటిలో కానీ వదిలి ఈ poliswargam కథ విని ఆ shankara ని స్మరిస్తే వారికి స్వర్గద్వారాలు తెరుచుకుంటాయి అని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా భక్తి శ్రద్ధలతో ఏ పూజకైనా ఫలితం లభిస్తుంది తప్ప నిశ్చలమైన భక్తితో మీ దగ్గర ఏ వస్తువులు ఉన్నాయి, వెండి ఉందా, బంగారం ఉందా, మట్టి ఉన్నది అనేది ఏది కూడా ఇంపార్టెంట్ కాదండి. భక్తి ఉండాలి. భక్తి ఉంటే ఏ రూపం లేని దేవుడికి మీ మనస్సులో కనిపించిన దృశ్యమే అనుగ్రహంగా భావించి పూజించాలి. మీరేదో పెద్ద పెద్ద ఫోటోలు తెచ్చిపెట్టో పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకొని పూజ చేస్తేనో మీకు ముక్తి లభిస్తుంది అనుకుంటే అది పొరపాటు. దేవుణ్ణి ఏ విధంలో ఏ రూపంలో చూస్తే ఆ రూపంలో కనిపిస్తాడు మనకి. ఏ విధంగా అర్చిస్తే ఆ విధంగా ఆశీర్వదిస్తాడు. అందువల్ల పెద్ద పెద్ద విగ్రహాలను లేకపోతే వెండి బంగారంతో చేసిన విగ్రహాలకే విలువ ఉంటుంది, వాళ్ళే దీవిస్తారో అనేది కాదు. మీకు భక్తితో మీ మనస్సులో ఏ రూపాన్ని అయితే తెలిసి మీరు నామస్మరణతో పూజిస్తారో ఆ రూపంలోనే మీకు వరాన్ని అందిస్తాడు భగవంతుడు. భగవంతుడు సర్వవ్యాపి అంటారు.
భక్త ప్రహ్లాదుడు వాళ్ళ నాన్నగారు ఎక్కడున్నాడయ్యా నీ దేవుడు నాకు చూపించు అంటే, చక్రి సర్వాంతర్యామి ఎందెందు వెతికినా అందందే గలడు నా స్వామి అని చెప్పాడంట. అలాగా మీరు ఎందులో ఏ రూపంలో చూసినా కూడా ఆ రూపంలో ఆశీర్వదిస్తాడు భగవంతుడు అనేవాడు. భగవంతుడికి రూపం ప్రధానం కాదు, మీరు చేసే భక్తి ప్రధానం. మనస్సులో నిశ్చలమైన భక్తితో కానీ పూజ చేస్తే ఎటువంటి కామ క్రోధ మదమాశ్చర్యాలకి లోను కాకుండా భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకి తప్పగా ఫలితం లభిస్తుంది అని మన అందరికీ కూడా తెలియచేసింది ఈ పొలి. అందువల్ల పాడ్యమి రోజు పొలిని తలుచుకొని ఆవిడ కథ కానీ విని దీపారాధన చేసి భక్తి శ్రద్ధలతో ఆ దేవీ దేవతల్ని కానీ పూజించినట్టయితే చక్కని ఫలితం లభిస్తుంది అని చెప్తున్నారు. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈరోజు మీ పూజలు కావించి మీ ఇష్టదేవతని తలుచుకొని మీ కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని స్మరించుకొని ఈ దీపారాధన చేసి చక్కని సుఖ సంతోషాల్ని పొందాలని ఆశిస్తూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో shankara. సర్వదేవతానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.